నమస్తే అందరికీ. నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్న తోట సాహో రకము. ఇరవై ఏడు రోజులైంది ఈ రోజుతో. చూడండి, కట్టెలు నాటల్లా గ్రోతింగ్ ఎలా ఉందో. బగబగ మండే ఎండలు, ఇప్పుడు ఎండలు ఎక్కువ మాకి. అయినా ఈ ఎండల్లో కూడా ఇట్లా గ్రోతింగ్ ఇలా ఉంది చూడండి. ఎలా ఉండదు అనేది మీరే చెప్పండి కామెంట్లో. గ్రోతింగ్ అనేది ఎలా ఉందో మీరే చెప్పండి. ఇరవై ఏడు రోజులు తోటకి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఏం పరిట్లు పుట్టినాయి చూడండి, పరిట్లు ఎలా పుట్టినాయో చూడండి, ఏం పరిట్లు పుట్టినాయో. ఇరవై ఏడు రోజులు తోటకి. కేవలం ఇరవై ఏడు రోజులు మాత్రమే. ఎండలు ఎక్కువ మాకే, ఎక్కువ ఎండలు కాస్తూ ఉన్నాయి. అయినా కానీ ఇంత టెంపరేచర్లా కానీ ఇలా ఉన్నాయి చెట్లు. నాటేదేమో నాటిన డేట్ ఏమో ఇరవై ఒకటో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై నాలుగున నాటినాము. నాటిన డేట్ ఏమో.